నందిపేట మండలంలోని నూత్పల్లి, తొండాకు గ్రామాలలో గల ప్రభుత్వ పాఠశాలలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంగళవారం ఆకస్మికంగా తనిఖీలు చేశారు. నూత్పల్లిలోని మహాత్మా జ్యోతిబా ఫులే బాలుర గురుకులాన్ని సందర్శించి విద్యార్థుల కోసం వండిన భోజనాన్ని పరిశీలించారు. అన్నం సరిగా లేకపోవడాన్ని గమనించిన కలెక్టర్ గురుకులానికి కేటాయించిన బియ్యం నాణ్యతను తనిఖీ చేశారు. బియ్యం నాసిరకంగా ఉండడం, బస్తాలకు ట్యాగులు లేకుండా చిరిగిపోయి కనిపించడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం తరగతి గదులను ఆయన సందర్శించి విద్యా బోధన తీరును గమనించారు. అనంతరం తొండాకూరులోని ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాలలను కలెక్టర్ సందర్శించి విద్యార్థిని విద్యార్థులకు వడ్డిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. నాణ్యతతో కూడిన పౌష్టికాహారం అందించాలని నిర్వాహకులకు సూచించారు. 100కి 100% విద్యార్థులందరూ అత్యుత్తమ గ్రేడ్లతో ఉత్తీర్ణత సాధించేలా నాణ్యమైన బోధన అందించాలని సూచించారు.
అది క్లాస్ రూమ్స్ అవి అంటే ఇది సేమ్ ఫాలో అవుతున్నారా?
అవును సార్. ఎప్పుడన్నా ఒక్కసారి కొంచెం వాళ్ళకి పాసిబుల్ కానప్పుడు వెజిటేబుల్స్ ఇది చిన్న చిన్న చేంజెస్ కానీ ఫాలో అవుతున్నాం సార్.
అన్ని హోల్స్ ఉన్నాయి.
అట్లనే వచ్చినాయి సార్. ఈసారి ఒక్కసారి జరిగింది సార్ అట్లా. ప్రతిసారి బాగానే వస్తుంది.
లేదు కదా.
సార్.
ఉన్నారు
రైస్ అనేది మొత్తం మెత్తగా ఇట్లా గట్క లెక్క అయిపోతుంది.
ఒరే
పెడుతున్నాను సార్, ఇది ఒకసారి ఎక్స్చేంజ్ చేయమని.
కింద రైస్ అంతా మాడిపోతుంది సార్ అది.
అంటే అంతా ఉడుకుతుందా?
లేదు సార్, మెత్తగా అయిపోతుంది సార్ రైస్.
ఉడకట్లేదు సార్.
అదే అదే మెత్తగా అవుతుంది కానీ గట్టిగా ఉంటుందా?
అవును సార్, మొత్తం గట్క అయిపోయినట్టు అయిపోయింది. గట్క అంటే మొత్తం మెత్తగా.
చేస్తే దాని టోటల్ ఏరియా వస్తుంది.
ఏరియానే సార్, ఏరియానే ఫైండ్ చేయాలి.
మరి హైట్ అన్న అది పక్క సమ్ము అది సేమ్ ఏరియా ఫైండ్ అవుట్ చేయాలా?
ఏరియా
అది ఎలా చేయాలి?
సేమ్ టూ ట్రయాంగిల్స్ తీసుకోవాలి సార్. దీంట్లో కూడా హాఫ్ ఇంటూ బేస్ ఇంటూ హైట్ తీసుకొని చేసుకోవాలి ఏరియా.
కాదు, ఏపీ ఎంఎల్ఎస్ పాయింట్ ఎక్కడ?
90 సార్. వాళ్ళకి తెలియదు మనకు రైస్ వాళ్ళు తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ ఇక్కడ
కాదు, వీళ్ళకి తెలియాలి కదా.
ఇదే మన ఇది కూడా అదే. మనకి ఏంటంటే పిల్లలు అదే వస్తారు, వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్తారు, వాళ్ళు అక్కడ వాళ్ళు
ఇది
చేసుకొని వస్తారు.
అదేంది అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్? ఐస్ ఉందా? ఇది పని కాదు బాబు, పానీరా బాబు ఇది.